Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ 29. అందరూ పాపను చూసుకుంటూ హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ డే ఆపరేషన్ ఉంది కాబట్టి నైట్ త్వరగా ఫుడ్ పెట్టి మార్నింగ్ ఏం పెట్టకండి అని చెప్పడంతో అక్షయ్కు నైట్ త్వరగా ఫుడ్ పెడతారు. అక్షయ్ పడుకుంది కానీ మనసంతా ఎందుకో భయంగా అనిపిస్తుంది. అక్షయ్కు అస్సలు నిద్ర పట్టడం లేదు. వందనా గారు ఆ రోజు రాగిణి గారు కూడా ఉండటంతో పాపను తీసుకొని వాళ్ళ కోసం అరేంజ్ చేసిన పక్క రూమ్కి వెళ్తారు. అక్షయ్కు నిద్ర ఉండాలి అని, పాప మధ్యరాత్రి లేస్తే డిస్టర్బ్ అవుతుంది అని. అక్షయ లేచి చూడగా పక్కన బెడ్ మీద అయాన్ష్ పడుకొని ఉండటంతో అయాన్ష్ దగ్గరికి వెళ్ళి తన పక్కన పడుకుంటుంది. నిద్రలో ఉన్న అయాన్ష్ మనసుకు తెలిసినట్టు తను కూడా అక్షయను గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. అక్షయకు మెల్లిగా మనసులో భయం పోయి నిద్రపడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన అయాన్ష్ తన మీద అంత బరువు ఏం ఉందా అని కళ్ళు తెరిచి చూడగా అక్షయ తనను గట్టిగా పట్టుకొని ఉండటంతో అయాన్ష్ చాలా సంతోషంగా తన ఎన్నో ఏళ్ల కల తీరినట్టు అక్షయను కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. కళ్ళు మూస్తే కల చెదిరిపోతుందేమో అన్నట్టు. అలా అరగంట గడిపేస్తాడు. అక్షయ మాత్రం ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. కాసేపటికి ఎవరో వస్తున్నట్లు అలికిడి వినిపించేసరికి అయాన్ష్ మెల్లిగా అక్షయను తన నుండి పక్కకు జరిపి వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. వందనా గారు, రాగిణి గారు పాపను ఎత్తుకొని వస్తారు. అక్షయ ఏంటి ఇటు బెడ్ పైన పడుకుంది అని చూస్తూ ఉండగానే అయాన్ష్ వస్తాడు. అక్షయ ఇటు పడుకుందేంటి నాన్న అంది వందన. హా అమ్మా, ఇటు నిద్ర రావటం లేదు అని అటు పడుకుంది, నేను ఇటు పడుకున్నా అంటాడు అయాన్ష్. సరే నాన్న, కానీ ఇటు గాలి బాగా వస్తుంది, తనకు అంత చల్లగాలి మంచిది కాదు, హెడేక్ వస్తుంది, అందుకే తన బెడ్ అటువైపు వేశారు అంటుంది వందన. సరే అమ్మా అని అయాన్ష్ పాపను తీసుకొని ఆడుకుంటూ ఉంటాడు. నర్స్ వచ్చి డాక్టర్ వచ్చాడు, టెస్ట్లకు అక్షయను తీసుకెళ్ళాలి అనటంతో సరే అని అక్షయను లేపి ఫ్రెష్ అవ్వటానికి హెల్ప్ చేస్తారు. టెస్టులు రాసి ఆయనే దగ్గరుండి స్కాన్ చేస్తారు. అన్ని రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చెక్ చేసి నార్మల్గా ఉండటంతో ఒక గంటలో ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం అని నర్సుకు ఆపరేషన్ థియేటర్ అండ్ అక్షయను ప్రిపేర్ చేయమని చెప్తారు. ఆయన అక్కడ సర్జరీ చేసే డాక్టర్తో ఆపరేషన్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అక్షయ అప్పటి వరకు ఏదో ధైర్యంగా ఉన్నా మనసులో మాత్రం భయం ఉంది. అది ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది. అక్షయను గమనించిన అయాన్ష్ పాపను వందన గారికి ఇచ్చి అక్షయకు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంతలో నర్స్ వచ్చి క్లీనర్కి చెప్పడంతో అయాన్ష్ని బయటకు పంపించి అక్షయకు హెయిర్ కట్ చేస్తారు. అక్షయ వద్దు వద్దు అంటూ ఉంది. మరి మరీ పొడుగు కాకపోయినా నడుం వరకు ఉండి లావుగా ఉంటుంది అక్షయ జడ. తలకు ఆపరేషన్ అంటే హెయిర్ తీయాల్సిందే కంపల్సరీ అని చెప్పి అక్షయకు గుండు గీసేస్తారు. అలా అక్షయను ఆపరేషన్ కోసం ప్రిపేర్ చేసి ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్తుంటారు. అప్పటికే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఉంటారు. అందరూ తల ఒక మాట చెప్తూ అక్షయకు ధైర్యం చెప్తారు. అక్షయ మాత్రం అయాన్ష్ని చూస్తూ అతను చెప్పేది మాత్రమే వింటూ ఉంటుంది. అయాన్ష్ ఇంకో చెయ్యి అక్షయ చెయ్యి మీద వేసి, నువ్వు బయటకు వచ్చేలోపు నీకు నచ్చినట్టు నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు కూడా ధైర్యంగా నా కోసం, మన పాప కోసం నీ లైఫ్తో నువ్వు పోరాడు, గివప్ ఇవ్వకుండా అని చెప్తాడు అయాన్ష్. సరే అని అక్షయ ఓటీలోకి వెళ్తుంది. ఆపరేషన్ స్టార్ట్ అయ్యింది. అయాన్ష్ మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయాడు. 3 గంటల తర్వాత ఆపరేషన్ అయిపోవడంతో డాక్టర్స్ బయటకు వస్తారు. అయాన్ష్ ఇంటికి వెళ్ళి నీట్గా షేవింగ్ చేసుకొని ఫార్మల్ డ్రెస్ వేసుకొని మళ్ళీ పాత అయాన్ష్లా రెడీ అయ్యి హాస్పిటల్కి వస్తాడు. అప్పుడే ఆపరేషన్ అయిపోయి డాక్టర్ బయటకు వస్తాడు. డాక్టర్ అక్షయ్కు ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదని, రాదని, బుల్లెట్ కూడా నర్స్ దగ్గర ఉంది, చూడాలంటే చూడొచ్చు అని చెప్పి వెళ్తారు. అలా కాసేపటికి అక్షయను రూమ్కి షిఫ్ట్ చేస్తారు. అందరూ అక్షయ ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చూస్తూ ఉంటారు. అక్షయకు సాయంకాలానికి కాస్త స్పృహ వస్తుంది. మెల్లిగా కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా అయాన్ష్ ఉంటాడు. నీట్గా షేవ్ చేసుకొని ఫార్మల్ లుక్లో కనిపిస్తున్న అయాన్ష్ని చూసి చిన్నగా నవ్వుతుంది అక్షయ. అయాన్ష్ అక్షయ దగ్గరకు వచ్చి, ఇప్పుడు ఇక ఏ ప్రాబ్లం లేదు, కొన్ని డేస్ రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుంది. సో ఇక నువ్వు దేని గురించి భయపడే పని లేదు, బాధపడే అవసరమూ లేదు అని చెప్తాడు అయాన్ష్. అక్షయ మాట్లాడడానికి ట్రై చేస్తుంది, కానీ మాటలు బయటకు రావటం లేదు. దాంతో అలానే అయాన్ష్ వంక చూస్తుంది దీనంగా. టెన్షన్ పడకు, ఆపరేషన్ అయింది కదా, అందుకే మాటలు రావటం లేదు, రేపు ఈవినింగ్ వరకు నార్మల్ అవుతుంది, మాకు డాక్టర్ ఆల్రెడీ చెప్పాడు అని ధైర్యం చెప్తాడు అయాన్ష్. సరే అని తల ఊపుతుంది అక్షయ. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు పలకరిస్తూ ఉంటారు. అందరూ మాట్లాడుతూ ఉండగానే మళ్ళీ మత్తు వల్ల నిద్రలోకి జారుకుంటుంది అక్షయ. ఇక విక్రమ్ అజ్ఞాతంలో ఉన్నా కూడా ఇక్కడ జరిగే విషయాలన్నీ తెలుసుకుంటూనే ఉన్నాడు. అక్షయ గతం మర్చిపోయిందని, అయాన్స్తో హ్యాపీగా ఉందని తెలిసి ఎలా అయినా వాళ్ళను విడదీయాలి అని ఏం చేయాలి అని ఆలోచిస్తూ అదే విషయం జూలియట్కి చెప్పి, నాకు ఈ గతి పట్టించిన వాళ్ళను వదలటానికి వీల్లేదు అని చెప్తాడు విక్రమ్. నువ్వు కామ్గా ఉండు విక్కీ, ఈసారి నేను ట్రై చేస్తా. ఆడవారి వల్ల రాజ్యాలే నాశనం అయ్యాయి అంటారు కదా ఇక్కడ, సో వాళ్ళ రాజ్యం నేను నాశనం చేస్తాను.
నువ్వు మన బిజినెస్ చూసుకో అని చెప్తుంది జూలియట్. సరే Julie, you are my lucky charm, you are something special to me and too beautiful lady you అని జూలీతో మాట్లాడుతూనే తనను ఆక్రమించుకుంటాడు విక్రమ్. జూలీ కూడా విక్రమ్కి సహకరిస్తూ తనతో కలుస్తుంది హ్యాపీగా. అలా ఇద్దరు వాళ్ళ టైం ఎంజాయ్ చేసి తర్వాత ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. జూలీ, నువ్వెలా అయినా వాళ్ళ కంపెనీలోకి ఎంటర్ అవ్వాలి, అప్పుడే మనం అనుకున్న పని ఈజీ అవుతుంది అని అంటాడు విక్రమ్. సరే అయితే వాళ్ళ కంపెనీలో ప్రాజెక్ట్కి టెండర్ వేశారు, నేను ఆ టెండర్ వేస్తాను. ఆ ప్రాజెక్ట్ పేరుతో ఫస్ట్ ఆఫీస్లోకి ఎంటర్ అవుతాను. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళ మధ్య గొడవలు పెట్టి అక్షయను నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అంది జూలియట్. Thank you Julie అని మళ్ళీ తన పని స్టార్ట్ చేస్తాడు విక్రమ్. నెక్స్ట్ డే జూలీ విక్రమ్ కలిసి అయాన్ష్ కంపెనీలో టెండర్ వేయడానికి కోట్ ప్రిపేర్ చేస్తారు. అన్నీ చెక్ చేసుకొని జూలీ వెళ్ళి టెండర్ వేస్తుంది. అంతకు ముందు రోజే అక్షయ్కు ఆపరేషన్ అవ్వటంతో ఆ రోజు కూడా ఎవరూ హాస్పిటల్కి వెళ్ళరు. టెండర్ సబ్మిట్ చేసిన తర్వాత రిజల్ట్ 2 రోజుల తర్వాత అనౌన్స్ చేస్తామని చెప్పి పంపిస్తాడు మేనేజర్. ఇక అక్షయ టాబ్లెట్స్ వల్ల 2 రోజులు పూర్తిగా నిద్రలోనే ఉంటుంది. పాపను వందన గారు, రాగిణి గారు చూసుకుంటూ ఉంటారు. సాయిచందు గారు దేవ్తో పాటు అయాన్ష్ కూడా ఆఫీస్కి వెళ్తాడు. టెండర్స్ చెక్ చేయాలి అని సాయిచందు గారు రమ్మంటే అన్ని టెండర్స్ చెక్ చేసిన తర్వాత టెండర్ ఇద్దరికి ఇవ్వాలి అని డిసైడ్ చేస్తారు. అందులో జూలియట్ కూడా ఉంటుంది. అలా జూలియట్కి టెండర్ రావటంతో జూలియట్ విక్రమ్ ఇద్దరు సంతోషంగా ముందైతే ఎంట్రీ పాస్ దొరికింది, అక్కడే పర్మనెంట్గా ఉండేలా ప్లాన్ చేయి అనుకుంటూ ఉంటారు ఇద్దరు. అలా వారం రోజులు గడిచిపోయాయి. అక్షయను చెక్ చేసి పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అనుకున్న తర్వాత డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారు. అక్షయను అయాన్ష్ వందన గారు ఇంటికి తీసుకుని వస్తారు. అక్షయ రావటంతోనే రాగిణి గారు అక్షయ, అయాన్ష్, పాప ముగ్గురికి కలిపి హారతిచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్తారు. అక్షయను నెమ్మదిగా నడిపించుకొని తీసుకుని వచ్చి హాల్లో కూర్చోబెడతారు. ప్రియ హడావిడి చేస్తూ కిచెన్కి వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తుంది అక్షయ కోసం. నువ్వు రెస్ట్ తీసుకో ప్రియా అంది అక్షయ. తీసుకుంటాలే అక్కి, ముందు నువ్వు జ్యూస్ తాగి రూమ్కి వెళ్ళు అనటంతో సరే అని అక్షయ జ్యూస్ తాగుతుంది. అక్షయ కోసం కింద రూమ్ అరేంజ్ చేయటంతో ఆ రూమ్లోకి అక్షయను తీసుకెళ్తాడు అయాన్ష్. హాల్లో వందన గారి దగ్గర ఉన్న పాపను ప్రియా తీసుకొని మీరు ఫ్రెష్ అవ్వండి అత్తయ్య, నేను పాపను చూసుకుంటానులేండి అంది ప్రియా. సరే ప్రియా, నువ్వు తిని టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతారు వందన గారు. హా వేసుకున్నా అత్తయ్య అంది ప్రియా. అయాన్ష్ కాసేపు అక్షయ దగ్గర ఉండి తనను పడుకోమని చెప్పి పడుకున్న తర్వాత హాల్లోకి వస్తాడు.
హాల్లో ప్రియా, రాగిణి గారు, వరలక్ష్మి గారు మాట్లాడుకుంటూ ఉంటారు. పాప పడుకొని ఉంటుంది. అయాన్ష్ వచ్చి పాపను చూసి ప్రియా హెల్త్ గురించి అడిగి ఫ్రెష్ అవ్వటానికి వెళ్తాడు. ఇక విక్రమ్ వాళ్ళు కోరుకున్నట్టే అయాన్ష్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ కోసం ఒక టీం వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేయాలని, ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పడంతో విక్రమ్, జూలియట్ ఫుల్ ఖుష్ అయిపోతారు. ప్రాజెక్ట్ కోసం జూలియట్ టీం లీడ్గా ఉంటూ ఒక 4 మెంబర్ టీంతో నెక్స్ట్ డే అయాన్ష్ వాళ్ళ ఆఫీస్లో అడుగు పెడుతుంది. అయాన్ష్ కూడా ఆఫీస్పై కాన్సన్ట్రేట్ చేయాలి అని ఆఫీస్కి రావడం స్టార్ట్ చేశాడు. అయాన్ష్ కూడా అదే ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసి ఉంటాడు. కానీ చాలా డేస్ నుండి ఆఫీస్కి రెగ్యులర్గా రాకపోవటం వల్ల కొత్త ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేస్తాడు. ఆ ప్రాజెక్ట్లో తను ఉన్న వేరే కంపెనీ వాళ్ళకు ఇబ్బంది అవ్వకుండా వాళ్ళ వరకు ఒక చిన్న హాల్ ఏర్పాటు చేసి తన కంపెనీలో ఆ ప్రాజెక్ట్ కోసం వర్క్ చేస్తున్న ఆడవాళ్ళను కూడా ఈ వర్క్ అయిపోయే వరకు ఆ హాల్కి షిఫ్ట్ చేస్తారు. ఆ ప్రాజెక్ట్ చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. సక్సెస్ అయితే వరల్డ్లోనే టాప్ స్టేజ్కి వెళ్తుంది కంపెనీ. సో అయాన్ష్ ఎలా అయినా ప్రాజెక్ట్ 100% సక్సెస్ చేయాలి అని వర్క్ చేస్తూ ఆ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఆ రెండు కంపెనీస్ చిన్న కంపెనీస్ కావటంతో వాళ్ళు కూడా టాప్ పొజిషన్కి చేరుకుంటారు. ఈ ప్రాజెక్ట్ వల్ల వాళ్ళకు కూడా ప్రాఫిట్ ఉంటుంది. ఇక ఇంట్లో అక్షయను ఇంటికి తీసుకొచ్చిన నెక్స్ట్ డేనే పురిటి స్నానం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. మొదటగా పాపకు ఆరుబయట కట్టెల పొయ్యి ఏర్పాటు చేసి నీళ్లు కాస్తారు. నీళ్లు వేడి అయ్యేలోపు పాపకు బేబీ ఆయిల్తో మసాజ్ చేసి నలుగు పెట్టి చక్కగా స్నానం చేయించి తుడిచి ఎండకు కూర్చుంటారు. అక్షయ కోసం నీళ్లలో వేపాకు వేసి బాగా వేడి చేసిన తర్వాత తలకు ఆపరేషన్ అయినందుకు తలస్నానం చేయకూడదు కాబట్టి నార్మల్ స్నానం చేయిస్తారు నలుగు పెట్టి. అలా ఆ రోజు పురిటి రోజు కార్యక్రమాలన్నీ చేస్తారు. కామాక్షి, ప్రభాకర్, మాయ మాత్రం ఏదో వింత చూస్తున్నట్లు చూస్తున్నారు. ఎన్ని రోజులైనా బుద్ధి మారదు వాళ్ళది. అక్షయను వాళ్ళ కష్టం రాకుండా ప్రేమగా చూసుకోవడం తట్టుకోలేక ఎవడి బిడ్డనో తీసుకొచ్చి వీళ్ళ బిడ్డ అని చెప్పుకుంటున్నారు ఛీ అని గొనుగుతూ ఉంటారు. వందన గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఎప్పుడో ఆ బిడ్డను ఆ ఇంటి బిడ్డగా అంగీకరించారు. తను అయాన్ష్ అక్షయల కూతురుగానే పెరుగుతుంది, ఎవరెన్నన్నా సరే పట్టించుకోకూడదు అని డిసైడ్ అయిపోయారు. రాగిణి మోహన్ గారు తమ వల్ల అక్షయకు జరిగిన అన్యాయానికి దేవుడిప్పుడు అయాన్ష్ అండ్ తన ఫ్యామిలీ రూపంలో న్యాయం చేశాడు అని లైఫ్ లాంగ్ అక్షయకు తల్లిదండ్రుల స్థానంలో ఉండాలి అని డిసైడ్ అయిపోయారు. కామాక్షి మాత్రం అక్షయ్ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తనను చూస్తేనే భయంతో పక్కకు తిప్పుకునేది. అలాంటిది ఇప్పుడు మమ్మల్ని చూసి కూడా ఏం తెలియనట్టు, కనీసం గుర్తుపట్టనట్టుంటుంది. పైగా అక్షయకు సేవలు చేయాల్సి వస్తుంది అని రగిలిపోతూ మాయతో చెప్తూ ఉంటుంది కామాక్షి. అయితే అక్షయ గతం గడిచిపోయింది అని తెలియదు వాళ్ళకి. ఎలా అయినా అక్షయను మాటలతో మభ్యపెట్టి ఇక్కడ నుండి బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అక్షయ్తో ఎప్పుడు ఒంటరిగా మాట్లాడాలి అన్నా కూడా అవకాశం రాదు. అవకాశం కోసం గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఉంటారు. ఒకరోజు అక్షయ రూమ్లో ఉండగా ప్రియా అక్కడే పాపతో ఆడుతూ ఉంటుంది. వరలక్ష్మి గారిది కాస్త పెద్ద ఏజ్ అవ్వటంతో ఆవిడ ఎక్కువ రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. వందన గారు ప్రియా క్రేవింగ్స్ కోసం వంట చేస్తూ ఉంటారు. అప్పుడే మాయ జ్యూస్ తీసుకొని అక్షయ రూమ్కి వస్తుంది. ప్రియకి జ్యూస్ ఇచ్చి వెళ్తుంది. అక్షయకు ఆపరేషన్ స్టార్ట్ అయ్యింది అండ్ డెలివరీ కూడా అయ్యింది కాబట్టి తనకు అన్ని రకాల ఫుడ్ పెట్టరు, డైట్ ఫుడ్ పెడుతూ ఉంటారు. మాయ వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి ఎవరు? ప్రియ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మన ఇంట్లోనే పనిచేస్తున్నట్టున్నారు. ఈ అమ్మాయి చదువుకోలేదా? జాబ్ చేసుకోవచ్చు కదా అంది అక్షయ. ఇప్పుడు వాళ్ళ గురించి ఏం చెప్పాలి అని ప్రియా 2 నిమిషాలు సైలెంట్ అవుతుంది. ఏమైంది ప్రియా, ఏం ఆలోచిస్తున్నావు అంది అక్షయ. ప్రియకు మెరుపులా ఏదో ఆలోచన వచ్చి వాళ్ళ గురించి అడిగేసరికి బాధ అనిపించి సైలెంట్ అయ్యానక్కి. వాళ్ళు పాపం కాదే, నేను పాపం. నువ్వు మర్చిపోయావు కదా, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోతే వీళ్ళెక్కడో దూరపు చుట్టరికం పెట్టుకొని వచ్చి బాబాయ్ పిన్ని అని ఇంట్లో తిష్టవేశారు. కొన్ని రోజులకే మా ఆస్తి అంతా వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని నాకు నరకం చూపించారు. తిండి కూడా సరిగ్గా పెట్టేవారు కాదు. ఇంటి పని అంతా చేయించేవారు. కానీ నా ఫేస్ వాళ్ళకు చూపించకూడదు అని తిట్టేవారు. అసలు స్కూల్ కూడా పంపమన్నారు. కానీ చదువు లేకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోతా అని బెదిరిస్తే ఎక్కడ ఆస్తి దక్కదు అని భయంతో చదువుకోనిచ్చారు. ఆ తర్వాత ప్లాన్ చేసి నన్ను ఒక విధవకు ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటే అప్పటికే నన్ను ప్రేమించిన దేవ్ విషయం తెలుసుకొని హీరోలా వచ్చి నన్ను పెళ్లి నుండి తప్పించి తను పెళ్లి చేసుకున్నాడు అని చెప్తుంది ప్రియ. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.